VS99 news కి స్వాగతం. 2 రోజుల్లో పెళ్లి జరిగే ఇంట్లో భారీ ఎత్తున బంగారం, నగదు చోరీ అయిన సంఘటన రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. 133 తులాల బంగారు ఆభరణాలు, 80 తులాల వెండి నగలు, 2.50 లక్షల నగదు చోరీ చేశారు. పోలీసులకు తెలిపిన వివరాల ప్రకారం శంకర్పల్లి మున్సిపల్ కౌన్సిల్ పార్సీ రాధా బాలకృష్ణ కూతురు వివాహం ఈ నెల 20 ఉంది. ఇటీవల కొనుగోలు చేసిన పాత బంగారం అంతా ఇంట్లోనే బీరువాలో భద్రపరిచారు. ఆదివారం రోజు పెళ్లి సంబరాలలో భాగంగా హల్దీ కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం మెహందీ కార్యక్రమం సైతం పూర్తి చేసుకుని మహిళలు రాత్రి ఒంటిపై ఉన్నటువంటి నగలు పెట్టేందుకు అల్మారాను తెరిచారు. దీంతో అల్మారాలో ఉన్న బంగారు, వెండి ఆభరణాలు కనీసం కనిపించకపోవడంతో వారు లబోదిబోమంటూ రోధించేశారు. ఇక పెద్ద ఎత్తున బంగారం చోరీ అయిందని తెలియటంతో బంగారు, వెండి ఆభరణాల కోసం ఇంట్లో పూర్తిగా వెతికారు. ఎక్కడా నగలు కనిపించకపోయేసరికి చేసేదేమీ లేక అర్ధరాత్రి 12:30 శంకర్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే నార్సింగి ఏసీపీ రమణగౌడ్, శంకర్పల్లి సీఏ శ్రీనివాస్ గౌడ్, నార్సింగి సీఏ హరిప్రసాద్ రెడ్డి, శంకర్పల్లి ఎస్ఐ సత్యనారాయణలు సంఘటన స్థలానికి చేరుకున్నారు. దొంగతనం జరిగిన బీరువాను పరిశీలించారు. తాళం చెవులు దాచిన డ్రాను అడిగి తెలుసుకున్నారు. బయట వ్యక్తులతో పాటుగా బంధువులు ఎంతమంది వచ్చారు, నగలు పెట్టిన గదిలోనికి ఎవరెవరు వెళ్లారనే విషయాలను ఆరా తీశారు. క్లూస్ టీమును రప్పించి వేలిముద్రలను సేకరించారు. బయట వారితో పాటుగా బంధువులు ఎంతమంది వచ్చారు, నగలు పెట్టిన గదిలోనికి ఎవరెవరు వెళ్లారనే విషయాలను ఆరా తీశారు. ఇంటి యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సీఏ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు.